ఇంత గొప్ప సినిమాని ఒక కళాఖండంలా రూపొందించి దాని వెనకాతలు ఎన్ని ప్రయాసలు మేము కంగ్రాజులేట్ చేస్తాం మీడియా అంతా సినిమా మాత్రం మామూలు చాలా బాగుంది ద నెక్స్ట్ బిగ్గెస్ట్ థింగ్ ఇన్ టాలీవుడ్ అబ్బా ఇలాంటి యాక్షన్ బ్లాక్స్ ఆర్ ది బిగ్గెస్ట్ హై అన్నమాట విజువల్లీ రియల్లీ రియల్లీ గుడ్ అది చాలా చాలా బాగుంది మిరాయ్ ఇస్ ఎ గుడ్ సినిమా దేర్ ఆర్ మూమెంట్స్ ఫర్ యూ యూ టు విజిల్ గివ్ ఐ లైక్ ఎవ్రీ ఫైవ్ టెన్ మినిట్స్ సినిమా ఒక మంచి హై వచ్చి అదే మీరు ఎక్కడ ఇంత పెద్ద హిట్ వచ్చినట్టుగా కనిపించట్లేదు అసలు మీలోని ఆ బిల్డప్ ఒక రకంగా ఉంది సార్ బాగుంది ఇది సినిమా మేకింగ్లో అంటే ఒక రిస్క్ కనిపిస్తూ సినిమాలో చాలా బ్లాగ్స్ ఎలా తీయాలి ఈ రిసోర్సెస్లో ఎలా అకంప్లిష్ చేయాలి అనే దానివల్ల అది ప్రతిదీ ఒక యుద్ధం లాగా బాగా టైం పట్టింది అంటే వాట్ ఈస్ ద వరస్ట్ ఛాలెంజ్ దట్ యు ఫేస్ నిజంగా చెప్పాలంటే అది అది పేపర్ మీద ఉన్నప్పుడు అచీవ్ చేయగలమా లేదా చిన్న చాలా రోజులు భయంగా అనిపించేది ఇప్పుడు ఆ బర్డ్ ఉంది సార్ ఆ బర్డ్ ఎలా తీయాలి ఎలా చేయాలి బిఎఫ్ఎక్స్ అంతా ఒక మాఫియా అండి అన్నట్టుగా మాట్లాడారు తేజ సజ్జా అనే ఒక యంగెస్ట్ హీరో ఇది మ్యాచ్ చేయగలుగుతాడు నమ్మకం మీకు ఎలా కలిగిందండి దట్ ఈస్ ది ఫైనెస్ట్ ఆఫ్ దట్ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం నేను మీ నాగేంద్ర కుమార్ ఇటీవలే రిలీజ్ అయ్యి మొత్తం విజయ మ్రోగించి ప్రపంచవ్యాప్తంగా మంచి ధన విజయాలు ఘన విజయాలని సాధించిన మిరాయి చిత్రానికి సంబంధించి ఆ సినిమా దర్శకుడు కార్తిక్ ఘట్టం నేను ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఇంత గొప్ప సినిమాని ఒక కళాఖండాలను రూపొందించి దాని వెనకలు ఎన్ని ప్రయాసులు ఎన్ని రా నిద్రలో లేని రాత్రులు ఎంత తాపత్రయం ఇవన్నీ కల్ కలగలిపి ఈ రోజున వాటన్నిటికీ ఒక గొప్ప మ్యారథన్ రిజల్ట్ వచ్చింది దానికి సంబంధించే కార్తీక్ కార్తీక్ని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం వెల్కమ్ హలో సార్ కార్తిక్ గారు వెల్కమ్ వెల్కమ్ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ సార్ అంటే ఒక స్టాండలోని హిట్ ఇవ్వడం అంటే ఈ రోజుల్లో సో డిఫికల్ట్ సో డిఫికల్ట్ అలాంటివి ఆ సుడిగుండలన్నిటినీ దాటగలిగారు జరిగింది సార్ అలా జరిగింది వాట్ ఈజ్ యువర్ అంటే మీ తాలూకా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా చెప్పాలి ఒకే హిట్ సినిమా మీకు బోల్డ్ ఫోన్లు వస్తాయి మేము కంగ్రాజులేట్ చేస్తాం మీడియా అంతా దట్స్ సాయల్ ఓకే మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటండి ఈ సినిమాలోని అంటే కథ డి చేయడంలో కానీ లేకపోతే దాన్ని స్క్రీన్ మీదకి ఎక్కించడం మళ్ళీ అన్ని ఫైనల్ ఎడిట్స్ చూసుకోవడం యువర్ ఐ లోన్ ఇలా సార్ ఒక పెద్ద టీం ఉంది సార్ నాతో పాటు ఈ ప్రాసెస్లో కంటిన్యూస్గా ఆ కమిట్మెంట్ అదంతా ఉంది సార్ కానీ ఇప్పుడు అన్నీ అయిపోయాక ఇప్పుడు సైలెన్స్ ఇష్టపడుతున్నా సార్ సైలెన్స్ ఇష్టపడుతున్నా ఇప్పుడు కొంచెం ఐ ఫీల్ దట్ సైలెన్స్ ఇస్ వెరీ రిలీవింగ్ అదే మీరు ఎక్కడ ఇంత పెద్ద హిట్ వచ్చినట్టుగా కనిపించట్లేదు అసలు మీలోని ఆ బిల్డప్ జోష్ ఎక్కడ లెజుల్గా అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను చాలా రిలీఫ్డ్గా ఉన్నాను కాకపోతే ఈ సైలెన్స్ నాకు చాలా స్పిరిచువల్గా ఒక రకంగా ఉంది సార్ బాగుంది ఇది అవునా ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అంటే నార్మల్గా మీ కైండ్ ఆఫ్ ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఎప్పుడు వస్తుందంటే ఒక పెద్ద యుద్ధం జరిగిన తర్వాత లైక్ మీరు రిఫర్ చేసిన అశోకుడు కళింగ యుద్ధం తర్వాత ఆయన సంఘ శరీరంగా ఇచ్చాము బుద్ధం శరీరంగా ఇచ్చామని కంప్లీట్గా పీస్ఫుల్ ప్యాత్లోకి వెళ్ళిపోయాడు లైఫ్లో ప్రశాంతత మీరు అలాగే కనిపిస్తున్నారు నాకు మేబీ సార్ అందుకని ఆయన అయితే వదిలేశారు మొత్తానికి నేను వదిలేయాలని ఇంటెన్షన్లో లేదు సినిమాలు బట్ నేను ఫర్ నౌ ఫర్ నౌ ఎస్ సార్ అంటే ఎందుకు అంటే మీరు అంత ఫీల్ అయ్యారండి సినిమా మేకింగ్లో అంటే ఒక రిస్క్ కనిపిస్తూ మీ పాత ఇంతకు ముందు ప్రీవియస్ సినిమా ఈగిల్ కొంచెం మిస్ఫేర్ అవ్వడం మధ్యలో హనుమాన్ వచ్చి అంత పెద్ద హిట్ అవడం ఇవన్నీ కొంచెం మీరు స్ట్రెస్ ఫీల్ అయ్యారా స్ట్రెస్ వాటి వల్ల కంటే కూడా సార్ సినిమాలో చాలా బ్లాక్స్ ఎలా తీయాలి ఈ రిసోర్సెస్లో ఎలా అకంప్లిష్ చేయాలి అనే దానివల్ల ఆ స్ట్రెస్ కొంచెం ఉందేమో సార్ బట్ అంటే ఎవ్రీ ఎపిసోడ్కి టైం పట్టేసింది సార్ అంటే ఒక చిన్న ఎపిసోడ్ తీయాలన్నా కూడా టూ త్రీ మంత్స్ పట్టేసేది అంటే దాని ప్లానింగ్ దాని ఎగ్జిక్యూషన్ అది ఇది తర్వాత షూటింగ్ ఈజీగానే అయిపోయింది కానీ అది ప్రతిదీ ఒక యుద్ధంలాగా బాగా టైం పట్టింది సో అన్నీ అయిపోయాక ఇప్పుడు ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి అది ప్రశాంతంగా రకంగా ఉంది అదే ఒక శాంతి పర్వం అంటారు చూడండి మహాభారతంలో కూడా ఎనిమిది పర్వాల తర్వాత లాస్ట్ పర్వం శాంతి పర్వమే అలాగే అది సార్ అంతేనా అంతే సార్ అంటే వాట్ ఈస్ ద వరస్ట్ ఛాలెంజ్ దట్ యు ఫేస్డ్ అండ్ ది బెస్ట్ ఛాలెంజ్ దట్ యు హేకన్ అప్ ఈ సినిమా గురించి చెప్పాలంటే వరస్ట్ బెస్ట్ రెండు ఒకటే సార్ ఏంటి రెండు ఏంటంటే మనకు కంఫర్ట్ జోన్ దాటి వెళ్ళిపోవడమే చాలా సీక్వెన్సులు ఇందులో నిజంగా చెప్పాలంటే అది అది పేపర్ మీద ఉన్నప్పుడు అచీవ్ చేయగలమా లేదా అంటే కాన్ఫిడెన్స్ నాకు లేదు బట్ చేద్దాము అని ముందుకు వెళ్ళిపోవడంలో అది వర్కౌట్ అయింది సార్ అంటే ఏదో నిజంగానే యూనివర్స్ సాయం చేసినట్టు అలా అలా ఈ సినిమాకి వర్కౌట్ అయింది సో ఎందుకు వరస్ట్ అన్నానంటే రిసోర్స్ లేదు ఉండదు అనే ఒక భయం వల్ల చిన్న చాలా రోజులు భయంగా అనిపించేది డిగేసి కంప్లీట్ చేసిన తర్వాత ఇంతే కదా ఛాలెంజ్ అంటే అని అనిపించేది సో అందుకని రెండు ఒకటే సార్ ఈ సినిమాకి రిసోర్సులు లేవని ఎందుకు అనుకున్నారు అంటే రిసోర్సులు ఉన్నాయి సార్ అంటే అట్లా నేను వేల కోట్లు పెట్టలేము కదా సార్ ఆల్రెడీ ఒక ఎక్స్ అమౌంట్ దాటి పెడుతున్నారు ప్రొడ్యూసర్స్ కూడా ఈ సినిమాకి విశ్వ గారు ఆ ఎక్స్ ఆల్రెడీ దాటేసారు నేను ఇంకా దాటేసినప్పుడు కూడా మళ్ళీ ఇంకా అడగలేము అట్ ద సేమ్ టైం డెలివర్ చేయాలి అదేమో మనకే తెలియని సెటప్ ఇప్పుడు ఆ బర్డ్ ఉంది సార్ ఆ బర్డ్ ఎలా తీయాలి ఎలా చేయాలి నాకు మాత్రం ఐడియా ఏముంటుంది సార్ జస్ట్ రెఫరెన్స్లే ఉన్నాయి ఎక్కడో కొన్ని సినిమాల్లో రెఫరెన్స్లు ఉన్నాయి వాళ్ళు ఎట్లా చేసి ఉంటారు వీళ్ళు ఎట్లా చేసి ఉంటారు అని బయట కనుక్కుంటే వాళ్ళు రెండేళ్ళు మూడేళ్ళు చెప్పారు లేదా సంపత్తి ఎపిసోడ్ ఆ ఎపిసోడ్ అంటే దాన్ని క్రియేట్ చేయడము దానికి ఓవరాల్ దాన్ని డిజైనింగ్ ప్రాసెస్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు టూ త్రీ ఇయర్స్ ప్రాసెస్ అది బట్ ఫైనలీ ఈ గచ్చిబౌలి మణికొండ ఏరియాలోనే అచీవ్ చేసామనేది చాలా షాకింగ్గా ఉంది నాకు మొత్తం ఇక్కడే చేసేసాము అంతా హోమ్ గ్రౌండ్ టాలెంట్తో చేయగలమా అంటే అది విశ్వకర్ణ మీరు చేయగలమని ఇవి చేసే స్టార్ట్ అయ్యే టైంలో ఎప్పుడూ క్వశ్చన్ మార్క్తోనే స్టార్ట్ అవుతాయి సార్ ముందుకు వెళ్ళాక వాటికి ఏదో రకమైన సొల్యూషన్ వస్తుంటుంది ఆన్సర్ ఉంటుంది అందుకని ప్రతి ఎపిసోడు ఒక రకమైన క్వశ్చన్ మార్కు ఛాలెంజ్ వంటితో స్టార్ట్ అయ్యి ఫైనలీ ఒక చిన్న విక్టరీతో వి ఫినిష్డ్ అంటే మీరు పేపర్ మీద ఈ కథ రాసుకున్నప్పుడు ఈ కంటెంట్ ఒక స్టోరీగా తయారు చేసుకున్నప్పుడు ఆర్ నాట్ ష్యూర్ ఆఫ్ దిస్ సక్సెస్ సక్సెస్ కాదు సార్ ఆ బ్లాక్స్ పుల్ ఆఫ్ చేస్తామనే దాని మీద భయం ఆ బ్లాక్స్ని ఎగ్జిక్యూటివ్ పుల్ ఆఫ్ చేయగలమా ఉన్న రిసోర్స్లో అనేది భయం సార్ ఇప్పుడు పర్టికులర్ బ్లాక్ని ఇంకొక ట్వంటీ క్రోర్స్ థర్టీ క్రోర్స్ ఉంటే పుల్ ఆఫ్ చేయగలమేమో అనే ధైర్యం ఉంటుంది అది ఉన్న రిసోర్స్కి ఇది పుల్ ఆఫ్ చేయగలమా అనేది భయము ఓకే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్స్టెన్సీ